కొబ్బరి పొడి చేస్తున్నానండి. కొబ్బరి పొడి కూర, పచ్చి కొబ్బరి పొడి కూర. పోపు దినుసులు వేసుకోవాలి. కొంచెం ఇంగువ, ఉల్లిగడ్డ, కరివేపాకు, కొత్తిమీర కట్ చేసి కడిగి పెట్టుకున్నానండి. సన్నగా తరుక్కోండి కొబ్బరి. పచ్చి కొబ్బరి చిన్న పీసెస్ చేసేసి మిక్సీకి వేసుకోవాలండి. బాగుంటుంది చపాతీకి కొబ్బరి పొడి కూర బాగుంటుంది. వేసుకోవాలండి. చిన్న చిన్న పీసెస్ చేసి మిక్సీకి వేసుకోండి కదండి. కొబ్బరి పొడి కూరకి ఆయిల్ తక్కువ వేసుకోండి. ఆయిల్ వేస్తే ముద్ద ముద్ద అయిపోతుంది, జిడ్డు జిడ్డు వస్తుంది. కొబ్బరిలోనే జిడ్డు ఉంటుంది కాబట్టి ఆయిల్ తక్కువ పడుతుంది. పెద్ద దానిలో పెడుతుంది. ఇక సన్నగా కట్ చేసుకోండి. కొద్దిగా ఎర్రగానే వేయించుకోండి, బాగుంటుంది ఉల్లిగడ్డ. ఇది ఎర్రకారం వేసి చేస్తున్నానండి. పచ్చికారం వేస్తే కందిపప్పు కూడా ఒక చిన్న కం చిన్నది కందిపప్పు గ్లాస్తో ఒక విజిలు ఉడికించుకొని కందిపప్పు కూడా వేసి చేస్తారండి, బాగుంటుంది. అది కందిపప్పుతో కూడా చేస్తే బాగుంటుంది. ఇది ప్లెయిన్ చేస్తున్నానండి. ఇది ఎర్రకారంతో చేస్తే ఉల్లిగడ్డ వేసుకొని చేస్తే బాగుంటుంది. పచ్చికారంతో చేస్తే కందిపప్పు ఒక కప్పు ఉడకబెట్టుకొని అది ఫిల్టర్ చేసేసి దానిలో కలిపితే బాగుంటుంది అన్నమాట కొబ్బరి పొడి కూరలో. ఇంకా దీపావళి ఉంది కదండి, కొబ్బరి చిప్పలు అనేటివి చాలా ఉన్నాయి అన్నమాట. స్వీట్ చేసుకున్నాము, ఇవి టిఫిన్కి కొబ్బరి పొడి కూర అని చేస్తున్నానండి చపాతీకి. టెంకాయలు ఎక్కువ ఉన్నాయి కదండి, మీరు కూడా ట్రై చేయండి. ఎక్కువ స్వీట్లు అయిపోయినాయి కదా, ఇప్పుడు పొడి కూర చేసేస్తున్నానండి. కొబ్బరి టెంకాయలు చాలా ఉన్నాయన్నమాట. ఇలా చేసుకుంటే బాగుంటుంది అనమాట కర్రీ. చపాతీకి మంచిగా దండిగా నంచుకొని తింటే బాగుంట మంచిగా ఉంటుందండి. కొబ్బరి మిక్సీకి పట్టింటాం కాబట్టి మనం ఉల్లిగడ్డలు కూడా చిన్నగా చేసుకోవాలండి, పెద్ద పెద్దగా వద్దు, బాగుండదు. కొబ్బరి కొబ్బరి సైజులో ఉండే కలిసిపోయేలా చేయాలి. కరివేపాకు కూడా అంత చిన్నగా కట్ చేసుకున్నానండి, ఏది పడేయకుండా.
ఉప్పు ఉప్పు కొంచెం తక్కువ వేసుకోండి, పచ్చి కొబ్బరికి ఎక్కువ పట్టదు. కారం, కొంచెం పసుపు. బాగా మగ్గాలండి కారం. బాగా వేడి ఉంటుంది కదండి ఆయిల్, బాగానే తొందరగా మగ్గిపోతుంది. ఎక్కువ వేయించకండి, మళ్ళీ బ్లాక్ అయిపోతుంది కారం. మళ్ళీ కొబ్బరి కొబ్బరిలో కూడా మగ్గుతుంది కాబట్టి సరిపోతుంది. ఇది అంతా ఇట్లా కలిపేసుకోండి. స్టవ్ బంద్ చేసుకొని కలుపుతానండి. కలిపినాక మళ్ళీ పెట్టుకుందాం. అంతా కలిపినాక కొంచెంసేపు బాగా మగ్గియాలండి. పోతుంది, బాగా పొడి పొడిగా వస్తుంది అనమాట. ఆయిల్ వేయకుండా ఇట్లా చేసుకుంటే బాగుంటుందండి కొబ్బరి పొడికి. చపాతీ కూడా కాల్చి ఆయిల్ పోయకుండా కాల్చుకోవాలి రౌండ్గా, రోటీ తిన్నట్టు ఉంటుంది అనమాట. బాగుందా టేస్ట్?
సూపర్ ఉంది కొబ్బరి పొడి కూర. చపాతీలకు టేస్ట్ బాగుంది. Nice, good taste.